అందరికీ నమస్తే అండి. సో ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీడియాతో మాట్లాడుతూ అనేక విషయాలు మీడియా వాళ్ళకి చెప్పడం జరిగింది. సో దాంట్లో భాగంగా ఏదైతే భోగాపురం ఎయిర్పోర్ట్ అనేది ఈ మధ్య సోషల్ మీడియాలో చంద్రబాబు నాయుడు గారే ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ కట్టించారని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నారు. అది అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే దీంట్లో జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఎక్కువగా ఉందని చెప్పేసి అందరూ కూడా Y S R Congress party Y S R Congress party social media కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. సో దాంట్లో భాగంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాటలు ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు కేవలం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా ఒక కొబ్బరికాయ కొట్టి పదిహేను వేల ఎకరాలు కావాలని చెప్పేసి అక్కడ చెప్పడం జరిగింది. అప్పుడే పదిహేను వేల ఎకరాలు ఏం చేసుకుంటారని చెప్పేసి రాష్ట్రం దేశం కూడా ఆశ్చర్యం అయిపోయింది. తర్వాత ఐదు వేల ఎకరాలు అన్నారు, వీళ్ళ ప్రభుత్వం దిగిపోయింది. మేము వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి నాలుగు వందల కుటుంబాలకి వేరే చోటన కాలనీలు కట్టించడం, ఆ భూమిలో నూట నూట ముప్పైకి పైగా పిటిషన్లు పడ్డడం, కోర్టులో అవన్నీ సవరించుకుంటూ భూమి అంతా ఎక్వైర్మెంట్ చేసుకుంటూ ఆ భూమికి డబ్బులు ఇవ్వటం, ఇవన్నీ చేయటం ఇదంతా కూడా జరిగింది. దాదాపుగా మేము రెండు వేల ఇరవై మూడులో ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తే ఆ రోజు నేను మాట్లాడిన మాట ఏంటంటే, ఏదైతే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరానికి ఇక్కడ విమానం ల్యాండింగ్ అవ్వాలని చెప్పేసి ఆ రోజు నేను మాట్లాడడం జరిగిందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. సో నిజంగా యాక్చువల్గా ఏంటంటే మనం ఈరోజు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనం ఉన్నాం. సో దాదాపుగా విమానం ల్యాండింగ్ అయ్యి ఈ రోజుకి మూడు రోజులు నాలుగు రోజులు అవుతూ ఉంది. సో భోగాపురం ఎయిర్పోర్ట్ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే రెండు వేల ఇరవై మూడులో ఇక్కడ విమానం ల్యాండింగ్ అవ్వాలి అని చెప్పిన మాటకు సందర్భంగానే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరానికి ఇక్కడ భోగాపురంలో విమానం అనేది ల్యాండింగ్ అవ్వడం జరిగింది. సో ఇక్కడ విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారు ఏం చెప్తా ఉన్నారంటే, ఇది చంద్రబాబు నాయుడు గారు మాత్రమే కట్టించారు, ఈ క్రెడిట్ అంతా కూడా చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుందని చెప్పేసి Telugu Desam party media, Telugu Desam party పత్రికలు ఇవన్నీ కూడా చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ అనేది ఎప్పుడు మొదలైంది, దీనికి కనెక్టివిటీ రోడ్డు కూడా మేము కొంతమేరకు వేసుకొస్తే ఎయిర్పోర్ట్ అయితే పూర్తయింది, కానీ ఈరోజు ఆ రోడ్డు కూడా వేయకుండా ఈ కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తూ ఉంది. దాదాపుగా యాభై ఐదు కిలోమీటర్ల పాటు ఈ రోడ్డు వేయాలని చెప్పేసి అన్నీ ప్రతిదీ కూడా మీడియాకి వివరించడం జరిగింది. సో నిజంగా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు క్రెడిట్ చోరీ చేస్తూ ఉన్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నవ్వుతూ మేం చేసినటువంటి ఈ గొప్ప పనిని ఆయన అకౌంట్లో వేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి కనబడుతూ ఉందని. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఇక్కడ రెండు వేల ఇరవై ఆరు వస్తువులోకి ఈ ఎయిర్పోర్ట్ పూర్తవ్వాలి, అప్పుడే విమానం ల్యాండింగ్ అవ్వాలని చెప్పేసి గతంలో మాట్లాడినటువంటి వీడియో కూడా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా కూడా ఆ వీడియో చూపిస్తూ ఉంది. సో అంటే మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, అంటే ఈ ప్రాజెక్టుతో ఎవరైతే సిఎంఆర్ గంజి కృష్ణమోహన్ గారు ఉన్నారో అప్పుడు మాట్లాడడం జరిగింది. ఏంటంటే ఈ ప్రాజెక్ట్ ఎన్ని సంవత్సరాల్లో పూర్తవుతుంది, ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఆరుకి పూర్తవుతుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పిన విధంగానే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఇక్కడ విమానం ల్యాండింగ్ అవుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో దాంట్లో భాగంగానే గత నాలుగు రోజుల క్రితం భోగాపురం ఎయిర్పోర్ట్లో విమానం ల్యాండింగ్ అవ్వడం జరిగింది. సో నిజంగా ఏంటంటే ఇక్కడ ప్రభుత్వాలు మారినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు గతంలో కొబ్బరికాయ కొట్టి వెళ్ళిపోయినా జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని కంప్లీట్గా పూర్తి చేయడం. సో ఈ పద్దెనిమిది కాలం ఈ పద్దెనిమిది నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారు కూడా కొన్ని పనులు చేయించారని చెప్పేసి తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఇక్కడ ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి గారి పేరే భోగాపురం ఎయిర్పోర్టు చెప్తూ ఉంటే మనకి వినిపిస్తూ ఉంది.